గత ప్రభుత్వంలో కల్తీ నెయ్యి కొనుగోళ్ల వ్యవహారంలో అప్పటి ప్రభుత్వ పెద్దల భరతం పట్టండి అని సీబీఐకి నవీన్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
శ్రీవారి లడ్డూ తయారీలో అన్నప్రసాదాలలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పని దాని మీద సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈరోజు సిబిఐ ప్రత్యేక బృందము సిట్టు ఈరోజు దర్యాప్తు చేసి ఎవరైతే నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేశారో ఆ డైరెక్టర్ నలుగురిని నిన్న ప్రొడ్యూస్ చేసి అరెస్ట్ చేయడం జరిగిందండి. ఎవరైతే టెండర్లు వేస్తారో నెయ్యికి, ఆ అదేవిధంగా ముడిసరుకి ఆ కొటేషన్స్ అన్నీ పరిశీలించి ఎవరైతే లోయెస్ట్ చేస్తారో వాటిని ఫైనలైజ్ చేసి వాళ్ళకి సప్లయర్లు సప్లై చేయమని చెప్పి ఇస్తారండి. సప్లై చేసే ముందు తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబ్కి టెస్టింగ్కి పంపిస్తారు శాంపుల్స్ని. ఆ శాంపుల్స్లో కూడా ఏదైతే మనకు రోజు వస్తూ ఉండే నెయ్యితో పాటు గతంలో ఉన్నటువంటి నాలుగు శాంపుల్లు కూడా కలిపి, ఎందుకంటే పైన ల్యాబ్లో కూడా ఈ రోజు వచ్చిందని వాళ్ళకు కూడా తెలియకూడదని చెప్పి ఈ విధంగా ఒక ఐదు రకాల శాంపుల్స్ పంపించి దానిని ఆధారంగా వీళ్ళు అలో చేసేదండి. అంటే ఒక దొంగ సొత్తుని అమ్మినోడికి ఎంత శిక్ష పడుతుందో ఆ దొంగ సొత్తు కొన్నోడు తెలిసి కొన్నోడు కూడా అదే శిక్ష పడుతుందని చెప్తాను చట్టం. మరి అమ్మిన వాడిని అరెస్ట్ చేశారు, కొనుగోలు చేసినటువంటి ఎవరైతే సూత్రధారులు ఉన్నారో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అని భక్తులంతా కూడా టీటీడీ వైపు రాష్ట్ర